మిరప పంటలో వైరస్ వస్తే ఎందుకు దానికి సరైన మందు ఉండదు? దీనికి ముఖ్య కారణం వైరస్ గుణమే. వైరస్కి సొంత జీవక్రియ యంత్రం ఉండదు. బ్యాక్టీరియా, ఫంగస్ లాగా వైరస్లు బయట స్వతంత్రంగా ఉండలేవు. ఈ వైరస్లు బతకడానికి మరియు పునరుత్పత్తి చేయడానికి మొక్క కణాల లోపలి వ్యవస్థను వాడుకొని నష్టపరుస్తాయి. కాబట్టి ఏదైనా మందును వేస్తే అది మొక్క కణం లోపల ఉన్న వైరస్ను చంపేలా ఉండాలి. కానీ అలా చంపడానికి ప్రయత్నిస్తే ఆ మందు మొక్క కణాలను, వ్యవస్థను కూడా దెబ్బతీస్తుంది. అందుకే ఒకసారి వైరస్ సోకితే దాన్ని పూర్తిగా నయం చేసే మందును తయారు చేయడం చాలా కష్టం. మరి మార్కెట్లో వైరస్ మందులు అని వాడేవి ఏంటి అంటే అవి వైరస్ను మోసుకెళ్లే తెల్లదోమ, తామర పురుగులు వంటి కీటకాలను చంపడానికి లేదా మొక్కకు బలం ఇవ్వడానికి మాత్రమే ఉపయోగపడతాయి. అవి వైరస్ను నయం చేయవు. కాబట్టి వైరస్ విషయంలో చికిత్స కన్నా నివారణే ఉత్తమం. వైరస్ సోకిన మొక్కలను వెంటనే పీకి కాల్చివేయండి. పొలంలో తెల్లదోమల సంఖ్య పెరగకుండా వాటిని నియంత్రించండి. సాధ్యమైతే వైరస్ను తట్టుకునే రకాలను ఎంచుకొని నాటండి. ఈ సమాచారాన్ని మీతోటి రైతులకు కూడా షేర్ చేసి మరిన్ని వ్యవసాయ విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.